అందరికీ జై భీమ్. ఇక మన సొంత జిల్లాలోనో, మన సొంత నియోజకవర్గంలోనో, లేదా మన సొంత మండలంలోనో ఒక కంపెనీని నిర్మిస్తా ఉన్నారంటే ఎక్కడ లేనటువంటి సంతోషం వస్తుంది. మరి మన సొంత ప్రదేశంలోనే కంపెనీని నిర్మిస్తా ఉన్నారంటే అతి సమీపంలోనే మనకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఉద్యోగాలు వస్తాయని చెప్పి చదువుకున్నటువంటి యువత ఆశతో ఎదురు చూస్తారు. అట్లనే అక్కడ ఉన్నటువంటి స్థానిక నిరుద్యోగ యువకులకు, యువతీ యువకులకు అవకాశాలు కల్పిస్తారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎందుకనంటే ఎక్కడ కంపెనీ నిర్మితం జరిగినా కానీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలకి ఇగో దాంట్లో పని చేసుకునే దానికి అవకాశం కల్పిస్తారు. కానీ ఇక్కడ ఒక మనకు కంపెనీ కనబడతా ఉంది. ఆదుకునే విషయం, ఆదరించే విషయం పక్కగా పెడితే గెంటేస్తా ఉన్నారు. దాదాపుగా 50 కుటుంబాలను నిర్దాక్షిణంగా ఉన్న పలంగా గెంటేస్తా ఉన్నారు. మరి ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది? ఎవరి వల్ల అసలు ఆ పరిస్థితి వచ్చింది? 50 మంది సెక్యూరిటీ గార్డులుగా మొత్తం కూడా ఇక ప్రధానంగా మనం చెప్పాలంటే heavy waterplant, అది heavy waterplant Bhadradri Kothagudem జిల్లాల పినపాక నియోజకవర్గం అశ్వాపురం మండలంలో ఉన్నటువంటి దాదాపుగా చాలా పెద్ద ఫేమస్ కంపెనీ ఇది. ఈ కంపెనీకి దాదాపుగా ఈ వీళ్ళ బ్రాంచెస్ దేశవ్యాప్తంగా కూడా వీళ్ళు ఉన్నాయి. Department of atomic energy. ఈ heavy waterplant company దాదాపుగా 35 సంవత్సరాలు అవుతా ఉంది అశ్వాపురంలో. మరి అక్కడ నిర్మాణం జరిగి మరి అక్కడ నుంచి ప్రారంభమై దాదాపుగా 35 నుంచి 40 సంవత్సరాలు అవుతా ఉంటే 50 మంది ప్రైవేట్ సెక్యూరిటీలను కనీసం ఆలోచన చేయకుండా నిరుద్యోగులు చదువుకున్నటువంటి డిగ్రీలు పీజీ చేసిన వాళ్ళే మొత్తం మ్యాక్సిమం డిగ్రీలు పీజీలు చేసుకొని మరి ఉద్యోగ అవకాశాలు లేకపోవడంతో స్థానికంగా కంపెనీ ఉందనుకొని ప్రైవేట్ సెక్యూరిటీ పని చేసుకుంటా ఉన్నారు వీళ్ళంతా. మరి ప్రైవేట్ సెక్యూరిటీ పని ఏ పని చేసినా, స్లీపర్ పని చేసినా, కాంట్రాక్ట్లో చేసినా, లేకపోతే పర్మనెంట్లో చేసినా కనీసం ఒక అపాయింట్మెంట్ లెటర్ అనేది ఉంటుంది. వీళ్ళకి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చిర్రా వీళ్ళు జాయిన్ అయినప్పుడు? సరే, ఆ విషయాన్ని పక్కగా పెడితే మరి వీళ్ళు కనీసం వీళ్ళని టర్మినేట్ చేసేటప్పుడు ఓ 2 నెలల ముందో 3 నెలల ముందో కనీసం వాళ్ళకి సమాచారం అయినా అందించిర్రా? ఇదంతా ఒక గమ్మత్తండి. ఇక ఇదంతా కాదు కానీ ఈ అశ్వాపురం heavy waterplant కాలనీలో జరిగేటటువంటి సెక్యూరిటీ అంతా కూడా ఇక ఇదంతా ఎట్లుంటుందని అంటే వాళ్ళ జీవితాలతో ఆడుకున్నట్టు అయిపోయింది.
8 ఏండ్ల నుంచి దాదాపుగా 8 సంవత్సరాల నుంచి ప్రైవేట్ సెక్యూరిటీగా అక్కడ పనిచేసుకుంటా ఉన్నారు. ఓ 15,000 జీతం వస్తా ఉన్నది, కుటుంబం గడుస్తా ఉన్నది. సరే, స్థానికంగా మనకు ఒక కంపెనీ ఉన్నది, ఉద్యోగాలు ఇస్తున్నది అని చెప్పి పని చేసుకుంటా ఉన్నారు. అయినా కూడా వాళ్ళని ఎన్నో ఇబ్బందులు పెట్టేటోళ్ళు. ఇక తెలుసు కదా, సెక్యూరిటీ డ్యూటీ అంటే నామోషి, వాళ్ళని తక్కువ చేసి చూడాలి. దాదాపుగా వీళ్ళు పని చేసినటువంటి ప్రతిసారి కూడా, ప్రతిరోజు కూడా వీళ్ళు అట్లనే ఇబ్బందులు పెట్టిర్రు. వీళ్ళని తక్కువ చూపు చూసిండ్రు, చిన్న చూపు చూసిర్రు. అయినా కానీ అరే మన కంపెనీ, మన దగ్గరలో ఉన్న కంపెనీ అని చెప్పి ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఓ నెల 2 నెలలు జీతాలు కూడా రావు వీళ్ళకి. 2-3 నెలలకు ఒకసారి జీతాలు వచ్చినా ఆడ పని చేసిండ్రు, సెక్యూరిటీ కల్పించారు. ప్రధానంగా ఆ కాలనీలో ఉండేటటువంటి 1500 నుంచి 2000 కుటుంబాలకు ఇగో వీళ్ళు రక్షణ కల్పించారు. కవచంలాగా పనిచేశారు. 8 ఏండ్లు కవచంలాగా పనిచేశారు. జీతాలు అటు ఇటు అయినా సరే పనిచేశారు. ఒక్క మాట కూడా మాట్లాడకుండా పని చేస్తే ఉన్న పలంగా వీళ్ళంతా మాకు అవసరం లేదని చెప్పేసి తీసి పడేశారు. 2 నెలలు అయితే ఉంది తీసి పడేసి అగమ్య గోచరంగా మారింది పరిస్థితి. ఎవరికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. వయసులు అయిపోతున్నాయి, ఉద్యోగం చేసేటటువంటి అవకాశం లేదు. అక్కడ ఉన్న ఇప్పుడు గోదావరి ఉన్నదండి, అక్కడ ప్రధానంగా ఆ ప్లాంట్ పట్టడానికి కారణం ఏంటంటే గోదావరి. ఎప్పుడో 100 ఏళ్ల క్రితం సర్దార్ కాటన్ దొరలు ఆడ కంపెనీ ఆడ ఒక ప్రాజెక్ట్ కడితే, ఒక గోడ వాల్ కడితే ఆడ నీళ్లు ఆగుతా ఉన్నాయి, రైట్ మనం ఇక్కడ హెవీ వాటర్ ప్లాంట్ని నిర్మించుకోవచ్చు అని చెప్పి ఆ ప్లాంట్ నిర్మించుకున్నారు. ఆ ప్లాంట్ కోసం, ఆ కాలనీ కోసం దాదాపుగా ఇందులో సెక్యూరిటీ చేసేటోళ్ళ భూములు కూడా పోయినాయి. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు భూముల్ని ఇచ్చేస్తే గానీ అక్కడ ప్లాంట్ నిర్మాణం సాధ్యం కాలేదు. మేము ఉద్యోగాలు ఇచ్చినాం, రైట్, మంచిదే, ఉద్యోగాలు ఇచ్చినావు, భూమి కన్నా ఉద్యోగం ఎక్కువ అని కూడా అడుగుతా ఉన్నాం ఒక్కోసారి. ఇలా దాదాపుగా ఎన్నేళ్ళు అవుతున్నదండి, 35-40 ఏళ్ళు అవుతా ఉన్నది. ప్రజా ప్రయోజనాల కోసం ఓ కంపెనీని అక్కడ స్థాపించాలి అని అంటే ఖచ్చితంగా మన భూముల్ని పణంగా పెట్టాలి, ఇచ్చేయాలి. మన తాతల నుంచి ముత్తాతల నుంచి అశ్వాపురం మండల ప్రజానీకం అంతా కూడా సహకరిస్తేనే ఇవాళ కంపెనీ అక్కడ సాధ్యమైంది. ఇలా కంపెనీ అక్కడ నిర్మితం అవుతున్నది. ఒకసారి ప్రజాగ్రహానికి గురైతే ఎన్నో కంపెనీలు వెళ్ళిపోయినాయి, ఎన్నో కంపెనీలు కూడా తుడిచిపెట్టుకొని పోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ సజావుగా నడుస్తూ ఉన్నది. ఓ కంపెనీ నిర్మితమైందనంటే ఆ మండలంలో కొన్ని గ్రామాల్ని వాళ్ళు మద్దతు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళు దత్తత తీసుకోవాలి, కొన్ని గ్రామాల్ని దత్తత తీసుకోవాలి. స్థానికంగా ఉన్నటువంటి చిన్నపిల్లలకి స్కూల్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి, వాళ్ళకి అక్కడ నీరు సదుపాయం కల్పించాలి, వాళ్ళకి వాటర్ సదుపాయం కల్పించాలి. ఇవన్నీ కూడా చేయాలండి. ప్రధానంగా కంపెనీలు ఉంటే కంపెనీ అనేది ఖచ్చితంగా వాటర్ ప్రొవైడ్ చేయాలి. ఆ మండలంలో కనీసం కొన్ని గ్రామాలైనా కానీ దత్తత తీసుకోవాలి.
Industrial companies as per rule ప్రకారం ఇవన్నీ ఉంటాయి వాళ్ళకి. ఇవన్నీ కనీసం చేయాల్సిన బాధ్యత ఉంటుంది. గ్రామాలను దత్తత తీసుకోవాలి, పిల్లలకి ఎడ్యుకేషన్ పరంగా ఇవ్వాలి. మరి ఆ కంపెనీల ఎంతమందికి, మండలం మొత్తం కూడా ఎంతమందికి వాటర్ ఇస్తా ఉన్నారు, ఎన్ని గ్రామాలని దత్తత తీసుకున్నారు, ఆ గ్రామాలని దత్తత తీసుకున్నటువంటి గ్రామాల కోసం ఇప్పటివరకు ఏం చేసిర్రు, ఎన్ని సీసీ రోడ్లు పోసిండ్రు, లేకపోతే ఎంతమందికి ఎడ్యుకేషన్ ఫ్రీగా ఇస్తా ఉన్నారు, ఇవన్నీ కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి యాజమాన్యానికి ఉంటుంది. యాజమాన్యాన్ని మనం తప్పు పడతలేం. ఇగో ఈ సెక్యూరిటీకి సంబంధించి ఎవరు తప్పుడు ఇన్ఫర్మేషన్లు పై అధికారులకు ఇచ్చారు, ఇగో వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అట్లా ఇట్లాంటి వాళ్ళు అయితే ఇప్పటికీ 2 నెలలు అయితే ఉంది వీళ్ళని డ్యూటీ బంద్ చేపించి. ఒక్కొక్క మనిషికి దాదాపుగా 15 నుంచి 20 వేలు జీతాలు రావాలి. ఒక నెల జీతం ఆపేసిండ్రు. సరే నెల జీతం పక్కగా పెడితే కనీసం ఇలా 2 నెలలు అవుతుంది తీసేసి ఈ గేటు ముందు ఎప్పుడైనా కూర్చొని ధర్నా చేసి రండి. వీళ్ళు ధర్నా చేసిర్రా? కంపెనీ మీద యాజమాన్యం మీద రెస్పెక్ట్ ఉండబట్టి ఇగో వాళ్ళు ఇంతవరకు కూడా ఎదిరించేటటువంటి ప్రయత్నం చేయలేదు. ఒకసారి ఇగో వీళ్ళ జీవితాల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఎందుకంత తక్కువ చూపు, ఎందుకంత చిన్న చూపు అని అడుగుతా ఉన్నాం. చిన్న చూపే చూస్తా ఉన్నారు వాళ్ళని. ఇవాళ ప్రైవేట్ సెక్యూరిటీ పని చేసుకునేటోళ్ళు అని చెప్పి చిన్న చూపు చూస్తా ఉన్నారు. కనపడ్డ ప్రతి ఒక్కరికి సెల్యూట్ కొట్టారు. రేయింబవళ్ళు ఆ కాలనీని కాపాడుకోవడం పనిచేశారు, అవునా కాదా? ఇవాళేమో మీరంతా మాకొద్దని చెప్పేసేసి ఎక్స్ సర్వీస్ మెన్లు తీసుకొచ్చి పెట్టుకున్నారు, మంచిదే. ఎందుకనంటే స్థానికంగా కూడా నిరుద్యోగ యువతకి ఆ కంపెనీ పని ఇయ్యలేకపోతున్నది. కింద ఉన్నటువంటి మరి ఎవరైతే ఈ చిన్న చిన్న ఆఫీసర్లు, వీళ్ళకంటే కొంచెం పైన ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వీళ్ళంతా కూడా రాంగ్ గైడెన్స్ ఇచ్చేసారు, పైకి రాంగ్ గైడెన్స్ ఇచ్చేసారు. ఒక్కళ్ళు ఇద్దరు వల్ల 50 కుటుంబాలు ఇలా జీవితంలో మొత్తం ఆగమాగమైపోయింది. వాళ్ళ జీవితం రోడ్డు మీద పడ్డాయి. ఒక ఆయన రాసిండు, మనం ఎట్లా అంటే ఎప్పుడైనా సరే అక్కడ స్థానికంగా ఇబ్బంది జరుగుతూ ఉన్నదంటే సోషల్ మీడియా ద్వారా సపోర్ట్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి లోకల్ పార్టీలన్నీ సపోర్ట్ చేయాలండి. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఒక ఆ మండలం అనే కాదు, రాష్ట్రం మొత్తం కూడా పార్టీలకు అతీతంగా కూడా ఇగో ఇట్లా ఇబ్బంది పడేటోళ్ళకి మనం సపోర్ట్ చేయాలి, యాజమాన్యంతో మాట్లాడాల. 30-40 ఏళ్ళు రాజకీయ చరిత్ర కలిగిన వాళ్ళు మరి ఆడున్నారు. ఎందుకు యాజమాన్యంతో మాట్లాడి సీరియస్గా వీళ్ళ సమస్య ఎందుకు పరిష్కారం చేయలేకపోతా ఉన్నారు? వీళ్ళకి ఏరియల్స్ కానీ బోనల్స్ కానీ లేకపోతే వీళ్ళకి ఓ 6 నెలలు పిఎఫ్ఏ కట్టలేదట, ఒక 6 మంత్స్ వీళ్ళకి అసలు పిఎఫ్ఏ కట్టలేదటండి.
పిఎఫ్ఏ కట్టలేదట. ఏ ఇంత మాట్లాడుతున్నారు, ఇంత చేస్తున్నారంటే ఖచ్చితంగా 100కి 100% మేము ఇలాంటి సమస్యల మీదనే మాట్లాడతాం. అన్యాయం ఎక్కడుంటే ఆ అన్యాయం కోసమే మాట్లాడుతూ ఉంటాం. మళ్ళీ సూటిగా అడుగుతా ఉన్నాం, ఇగో కంపెనీ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. అక్కడ ఉన్నటువంటి స్థానికంగా మనుగూరు హెవీ వాటర్ ప్లాంట్ యాజమాన్యం ఏదైతే ఉందో ఒకసారి వీళ్ళ బతుకుల గురించి ఆలోచించమని అడుగుతా ఉన్నాం. రాజకీయం చేస్తలేము. 8 ఏళ్ల నుంచి ఇగో మీకు సెక్యూరిటీగా ఉండి మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటున్నటువంటి మరి వీళ్ళందరి మీద ఒకసారి ఆలోచన చేయాలి కదండి. ఇలా వాడుకున్నాం వదిలేసినామంటే అయిపోద్దండి? వాడుకున్న కాడికి వాడుకున్నాం వదిలేసినామంటే అయిపోయిందా? లక్షల లక్షల జీతాలు ఏమి ఇయ్యలేదు మనం. ఏ నెల ఆ నెల జీతాలు కూడా కనీసం మనం ఇయ్యలేకపోయినాం. అయినా వాళ్ళు పనిచేశారు, ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నారు. ఇప్పటికీ ఎవరిని కూడా వాళ్ళు ఎదిరించేటటువంటి ప్రయత్నం చేయట్లేదు. అందుకే మనం చెప్తా ఉన్నాం, సమాజం యావత్తు కూడా ఇగో ఇట్లా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మనం తోడుగా నిలవాలా. సోషల్ మీడియా అయినా, లేకపోతే దినపత్రికలైనా, స్థానికంగా ఉన్నటువంటి నాయకులైనా, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అయినా యాజమాన్యంతో మాట్లాడి, ఎందుకంటే అది సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీ అయినా స్టేట్ గవర్నమెంట్ తోటి ఖచ్చితంగా సత్సంబంధాలతో ముందుకు పోవాల్సిందే. నేను సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం నాదే నడుస్తుందంటే రైట్, కుదరదు అక్కడ. నాదే స్టేట్ గవర్నమెంట్ నేను అంటే నో వే, కుదరదు అది. వీళ్ళు లోపలికి పోవాలా, లోపల వాళ్ళు బయటికి రావాలా, ఇవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే మనం పరస్పరంగా ముందుకు పోతామో అప్పుడే సమస్యలు సాల్వ్ అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. మరి ఎంతమందిని మనం ఆ కంపెనీ ద్వారాగా ఎంతమందికి మనం చేయూతనిస్తా ఉన్నాం, ఎంతమంది జీవితాల్ని మనం ఆదుకుంటా ఉన్నాం, ఎన్ని కుటుంబాలు నీరు తాగుతూ ఉన్నాయి, ఎంతమందికి ఎడ్యుకేషన్ పరంగా మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం, ఇగో ఎంతమందికి మనం మన కంపెనీ ద్వారాగా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, ఎంతమంది వృద్ధులను ఆదుకుంటా ఉన్నాం, ఇవన్నీ కూడా కంపెనీకి చాలా ఇంపార్టెంటేనండి. రైట్, ఎంతో మందికి అవకాశాలు కల్పిస్తా ఉన్నారు, లేదని చెప్పి మేము అంటలేం. ఎంతో మందికి ఆడ అవకాశం దొరుకుతూ ఉన్నది, నిరుద్యోగులంతా కూడా పని చేసుకుంటా ఉన్నారు. కానీ ఉన్న పలంగా ఒకేసారి 50 కుటుంబాలను, అది కూడా చదువుకున్నటువంటి, ఇక ఉద్యోగం రాదని చెప్పి విసికి వేసారిపోయి ప్రైవేట్ సెక్యూరిటీగా పని చేయాలని చెప్పి నిర్ణయించుకొని ఆడ పనిచేస్తున్నటువంటి యువకులకి ఇలా మనం ఏమిస్తా ఉన్నాం? వాడుకొని వదిలేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా మనం అడుగుతా ఉన్నాం. నేను ఒకసారి సూటిగా అడుగుతా ఉన్నా, సపోర్ట్ చేయండి. ఇగో ఇలాంటి వాళ్ళ కోసం ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఆ కంపెనీలో చేసేటువంటి పర్మనెంట్ ఎంప్లాయీస్ కూడా సపోర్ట్ చేయాలండి ఇలాంటి వాళ్ళ కోసం. మనం దాదాపుగా 59-60 ఏండ్లు అదే కేంద్ర ప్రభుత్వ కంపెనీలో పనిచేసి ఓ లక్ష నుంచి 2 లక్షల వరకు జీతాలు తీసుకొని ఏ రోజైతే నువ్వు రిటైర్మెంట్ అవుతా ఉన్నావో ఆ రోజు నీ బెనిఫిట్స్ ఇవ్వకుండా, లేకపోతే నీకు కనీసం నీకు ఒక వాల్యూ ఇవ్వకుండా ఎప్పుడైతే చూస్తారో ఇగో ఆ రోజు మనకి అర్థమవుతుంది బాధ.
ఇప్పుడు బాగానే ఉంటుందండి. ఏ రోజైతే ఒక్కరోజు తక్కువ చేసి మనల్ని చూస్తారో ఆ రోజు ఎంతో బాధ అనిపిస్తుంది. అదే బాధని ఇలా వీళ్ళంతా కూడా దాదాపుగా 50 కుటుంబాలు అనుభవిస్తూ ఉన్నారు. ప్రశ్నించే గొంతుకలు మాట్లాడాలి. ఇగో సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళ జీవితాలు ఆగమైపోయినాయి, ఇగో వాళ్ళని గెంటేశారని చెప్పేసి అక్కడ లోకల్ సమాజం కూడా ఎప్పుడైతే ప్రశ్నిస్తుందో అప్పుడే కొద్దిగా మార్పు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళకి ఏదైనా చేసేటటువంటి వాళ్ళ గురించి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నం ఉంటుంది. వాళ్ళకి జీతాలు ఇవ్వాలండి, కనీసం జీతం ఇవ్వకపోయినా కూడా ఇప్పుడు ఒక నెల జీతం ఇవ్వాలి. అయినా కానీ సైలెంట్గా ఉన్నారు. ఏ రోజు కూడా మళ్ళొకసారి నేను చెప్తా ఉన్నా, ఆడ కూర్చొని బయట నుంచి ధర్నా చేసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఇగో ఇలాంటి వాళ్ళకి అక్కడ మీడియా మిత్రులు, ప్రశ్నించే గొంతుకలు తోడు కావాలి. అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం ఏదైతే ఉందో గొంతుని అక్కడికి చేరివేసేటటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఏం రాస్తలేవు. ఒక ఆయన రాస్తున్నట్టున్నాడు, 2-3 సార్లు రాసిండు. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నవ తెలంగాణ రిపోర్టర్ రాస్తున్నాడు తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు కూడా అక్కడ సపోర్ట్ చేసినట్టు కనిపించట్లేదు. దిలీప్ గారు ఒకసారి అది డౌన్లోడ్ ఉంది, ఒకసారి తీయండి. అక్కడ నవ తెలంగాణ రిపోర్టర్ మాత్రానికి కొంచెం ప్రశ్నించేటటువంటి తత్వంగా ఇప్పటికి ఇది రెండోసారో మూడోసారో చూస్తా ఉన్నాం. ఇది నవ తెలంగాణ సెక్యూరిటీ ఉద్యోగుల బతుకులు ఆగమాగం. రండి ఏగా దిలీప్ గారు ఉండండి. సెక్యూరిటీ ఉద్యోగుల బతుకులు ఆగమాగం, ఎక్స్ మిలిటరీ నియామకం పేరుతో తొలగింపు. 9 ఏళ్లుగా ప్రైవేట్ సంస్థల్లో పనిచేసినటువంటి వైనం, సందిగ్ధంలో పడ్డ ప్రైవేటు ఉద్యోగుల బతుకులు. నవ తెలంగాణ క్లియర్ కట్ గా చెప్తా ఉన్నాం. మరి అక్కడ అశ్వాపురం మండలంలో పనిచేస్తున్నటువంటి నవ తెలంగాణ రిపోర్టర్ రాసుకొని వచ్చిండు. మరి మిగతా దినపత్రికలు ఎందుకు రాయవండి? మిగతా సోషల్ మీడియా ఎందుకు ప్రశ్నించదండి? ఖచ్చితంగా 100కి 100% మీరంతా కూడా సహాయ సహకారాలు అందించాలి. రైట్, న్యాయం అవుతుందా లేకపోతే వాళ్ళకి ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేది పక్కన పెడితే మనం చేసేటటువంటి బాధ్యత కూడా మనం చేయాలి.
ఇక్కడ చూడండి, ఎక్స్ మిలిటరీ నియామకం పేరుతో ప్రస్తుత సెక్యూరిటీ సిబ్బంది తొలగింపు. వీళ్ళు నియమించుకున్నప్పుడు తెలియదా వీళ్ళకి ఎక్స్ అప్పుడు తీసుకోవాలని? చేసినంతకాలం చేయించుకుని వాళ్ళు ఇలా నిర్దాక్షంగా రోడ్డు మీద పెడితే వీళ్ళ పరిస్థితి ఏంటి?
ఆయాల ఎక్స్ మిలిటరీ వద్దని చెప్పేసేసి ఇదంతా దాదాపుగా వాళ్ళకి ఒక్కొక్కరికి 40-50 వేలు జీతాలు ఇవ్వాలి.
ఎక్స్ సర్వీస్ మ్యాన్ కి అవును, ప్లస్ బెనిఫిట్, ఇంకా బెనిఫిట్స్
ఎక్స్ సర్వీస్ మెన్లకి 40-50 వేలు జీతాలు ఇవ్వాలి. వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి, అంత కథ ఉంటది. ఇగో ఎప్పుడు ఎవ్వరు కనిపించినా కూడా సెల్యూట్ కొడతారు వీళ్ళు, కొట్టరు వాళ్ళు.
వీళ్ళకి ఎంత 20 ఏళ్ళు మాకు అంతే. సల్యూట్. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కొంతమంది కొట్టరు కొట్టరాళ్ళు.
మళ్ళీ ఇంకోటి కూడా ఇప్పుడు ఎవరినైతే నియమించారో దిలీప్ గారు ఎక్స్ సర్వీస్ మ్యాన్లు కూడా అది అసలు అవునా కాదా? ఇగో అందరూ ఎక్స్ మిలిటరీనే నియమించారన్న సందేహాలు కూడా ఉన్నాయట.
సందేహాలు ఉన్నాయి చూడండి.
అందులో కూడా సందేహాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఏదైనా ఉన్నప్పుడు కాంట్రాక్ట్ బేసిస్ లో తీసుకపోకూడదు.
తీసుకోకూడదు.
ఒకసారి కాంట్రాక్ట్ ఎట్లా జరుగుతుందని అంటే అక్కడ వీళ్ళు అంతా ఓకే పర్ఫెక్ట్ గా పనిచేస్తారు వీళ్ళంతా.
ఓకే.
కొంతమంది ఇక వీళ్ళ పైన సిబ్బంది కొంతమంది ఉంటారు కదా, ఈడ యాజమాన్యానికి వీళ్ళకి వీళ్ళ మధ్యలో ఉండేటోళ్ళు మొత్తం కూడా ఇక వీళ్ళకి కావాలని చెప్పేసి వీళ్ళ మీద లేని పోని చెప్తాం.
అవును, ఏం తెలియకుండా వీళ్ళకి తెలియకుండా
చెప్పేయడం, ఏ వాడు అట్లా వీడిట్లా అని చెప్పి వీళ్ళ వీళ్ళ మధ్యన గొడవలు పెట్టేయడం, అంతా ఆగమాగం చేసి నమ్ముకున్న కంపెనీని, ఆ కంపెనీ ఆదుకోవాలండి.
పెట్టేసాడు.
అక్కడ ఉన్నటువంటి నిరుద్యోగ యువతల్ని మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలే, చదువుకున్నటువంటి వాళ్ళే, డిగ్రీలు పీజీలు చేసిన వాళ్ళే.
ఆదుకోవాలి కదా! బీసీలే. హ్మ్.
మరి అక్కడ స్థానికంగా భూములు ఇస్తేనే అక్కడ కంపెనీ అయింది.
అవును. ఎంతమంది భూములు ఇచ్చి
ఆడ నీళ్లు లేకపోతే ఆ సర్దార్ కాటన్ దొరలు ఆడ గడితేనే, నీరు నిల్వ పెడితేనే కంపెనీ సాధ్యమైంది.
సాధ్యమైంది.
అంటే ఒకటి ఒకటి చేదుడు అవుతా ఉంటది.
అవును.
అంతేగాని ఇగో ఈ రకంగా దయచేసి మేము అడుగుతా ఉన్నాం, heavy water plant Manuguru యాజమాన్యాన్ని స్ట్రైట్ గా అడుగుతా ఉన్నాం. ఇగో వీళ్ళకి అన్యాయం జరుగుతా ఉన్నది, ప్రైవేట్ సెక్యూరిటీ గార్డులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అన్యాయం జరుగుతూ ఉంది. దయచేసి మీరు ఒకసారి సమాలోచనలు చేయండి. అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ పార్టీస్ ఖచ్చితంగా రాజకీయాలు వాడు కాంగ్రెస్, వీడు బీజేపీ, వీడు బీఆర్ఎస్, నో, ఇవన్నీ వేస్ట్.
ఎ ఇక్కడ ఏమైనా ఎమ్మెల్యేలు మధ్యలో ఇంటర్ఫీర్ అవుతారా? ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏమన్నా రాజకీయంగానా?
సరే, ఎవరున్నా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఏం చేయాలంటే సపోర్ట్ చేయాలి, సపోర్ట్ చేయాలి.
సపోర్ట్ చేయాలి.
ప్రధానంగా ఏంటిది అంటే అక్కడ యూనియన్ ఉంటుంది, ట్రేడ్ యూనియన్ ఉంటుంది అని, తర్వాత ఏఐటీసీలు ఉంటుంది, ఆ మజ్దూర్ యూనియన్ అంటే ఆ సింగరేణి ఉంటుంది, ఇక్కడ ట్రేడ్ యూనియన్స్ అంటారు.
యూనియన్ అవును. మజ్దూర్ యూనియన్. మజ్దూర్ యూనియన్. అదే. అదే ట్రేడ్ యూనియన్.
ఆ యూనియన్ నాయకులు కూడా ఉంటారు కదా, ఆ యూనియన్ నాయకులు అంతా కూడా ప్రయత్నం చేయాలండి గట్టిగా.
అవును. అవును. మళ్ళీ వాళ్ళెందుకు
ఎప్పుడైతే మన పర్మనెంట్ ఎంప్లాయీస్ కే ప్రాబ్లం వచ్చినప్పుడు చేయటం కాదు, ఇగో ఇట్లాంటి చిన్న సన్నకారు ఎవరైతే పని చేసుకొని బతుకుతా ఉన్నారో వాళ్ళకు కూడా ఇయ్యాలి.
పని చేయాలి. అవును.
అక్కడ ఉన్న లోకల్ పార్టీ సపోర్ట్ చేయాలి, లోకల్ గా ఉన్నటువంటి సోషల్ మీడియా సపోర్ట్ చేయాలి, దినపత్రికలు సపోర్ట్ చేయాలి, ఆడ ఉన్నటువంటి యూనియన్ సంఘాలు సపోర్ట్ చేయాలి.
లోకల్ లీడర్స్ కూడా
ఇవన్నీ ఎప్పుడైనా ఏకంగా ఏదైనా చేస్తేనే కదా అవుతుంది, ఏదైనా చేస్తేనే అవుతుంది.
చేస్తానే అవుతున్నా. అవును.
ఇగో ఇదే అనమాట అదంతా. ఒకసారి చూద్దాం, అది కూడా చూద్దాం. భారజల కర్మాగార ఉద్యోగుల నివాస కేంద్రమైన గౌతమి నగర్ కాలనీలో సెక్యూరిటీల విభాగంగా పనిచేస్తున్న ఉద్యోగుల బతుకులు ఆగమాగమయ్యాయి. ఈ కాలనీలో 2015లో ప్రైవేట్ సెక్యూరిటీ సంస్థల ద్వారా సిబ్బంది కోసం ఇక్కడి కర్మాగార యాజమాన్యం టెండర్లను ఆహ్వానించింది. దీంతో యాక్షన్ ఫోర్స్ సెక్యూరిటీ సంస్థ టెండర్లు వేసి కాంట్రాక్ట్ ను దక్కించుకుంది. తద్వారా స్థానికంగా ఉన్న 33 మంది యువకులను సెక్యూరిటీ సిబ్బందిగా, మరో ముగ్గురిని సూపర్వైజర్లుగా నియమించుకుంది. ఇలా చేయడంలో స్థానికంగా ఉన్న యువతకు ఉపాధి దొరకడంతో పాటు జీవనానికి కూడా ఓ మార్గం దొరికిందనడంలో సందేహం లేదు, వాస్తవం అది.
ఓకే.
ఆ కొంతకాలం పాటు ఈ సంస్థ కాంట్రాక్ట్ దక్కించుకొని సెక్యూరిటీ ఫోర్స్ నడుపుతూ పటిష్టమైన భద్రతను చేపట్టింది. అనంతరం ఈసా సెక్యూరిటీ ఫోర్స్ కు చెందిన మరో సెక్యూరిటీ సంస్థ టెండర్లను దక్కించుకొని అదే ఉద్యోగం కొనసాగించారు. ఇలా 9 ఏళ్ల పాటు కాలం గడిచిన తర్వాత ఇటీవల కొంతకాలం క్రితం ఈ సంస్థకు టెండర్ కాలం పరిమితి చెల్లిపోవడంతో కర్మాగార యాజమాన్యం మరోమారు వీరిని కొనసాగకుండా ఇక నిలిపివేసిందట. ఇంకా ఎక్స్ మిలిటరీ నియామకం పేరుతో ప్రస్తుత సెక్యూరిటీ సిబ్బంది తొలగింపు. గౌతమి నగర్ కాలనీలో అవసరమైన సెక్యూరిటీ సిబ్బంది కోసం కర్మాగార యాజమాన్యం ఎక్స్ మిలిటరీనే నియమించాలని నిబంధనలు పెట్టడంతో గత 9 ఏళ్లుగా ఈ పని ఆధారంగా చేసుకుని కుటుంబాలను గడుపుకుంటున్న సదరు ఉద్యోగులను ఉన్న పలంగా తొలగించడంలో వారికి ఏం చేయాలో పాలుపోక తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నారు. ఇప్పటికైనా కర్మాగార యాజమాన్యం ఆలోచించి సుమారు దశాబ్ద కాలంగా పనిచేస్తున్న తమకే సెక్యూరిటీగా పనిచేసే అవకాశం కల్పించాలని చెప్పి యువకులు కోరుతా ఉన్నారు. ఇప్పుడు ఇదేంటంటే రైట్, ఇప్పుడు వాళ్ళు టెండర్ కాలం ఎవరికి ఇచ్చారు, మళ్ళీ వాళ్ళనే చేద్దాం అనుకున్నారు.
ఈసా సెక్యూరిటీ ఫోర్స్
ఆ ఈసా సెక్యూరిటీ పక్కకు పెడితే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే మళ్ళీ ఎక్స్ సర్వీస్ మెన్కే ఇవ్వాలని చెప్పి కంపెనీ డిసైడ్ చేస్తే చేయొచ్చు.
చేశారు.
కానీ కంపెనీ డిసైడ్ చేసుకునేటప్పుడు మీ ఇష్టం మీరు నిర్ణయాలు తీసుకున్నప్పుడు మరి వీళ్ళకి జీతాలు ఎందుకు ఆపుతారండి?
జీతాలు ఎందుకు ఆపాలి వీళ్ళకి?
ఎంత కరెక్ట్గా చేసినప్పుడు వీళ్ళకి జీతాలు ఎందుకు ఆపాలి? వీళ్ళకి 2-3 నెలలకు ఒకసారి జీతాలు ఇస్తే వీళ్ళు ఎందుకు ఏం మాట్లాడలేదు? ఆ తర్వాత కనీసం ఓ 2 months period 3 months period ఏడ పని చేసినా కూడా ఇప్పుడు ఆ యాజమాన్యాన్ని అనుకుందాం, లేకపోతే అందులో చేసే పర్మనెంట్ వాళ్ళనే ఏం చెప్పకుండా చేయకుండా ఏ నువ్వు ఒక వారం తర్వాత నుంచి రాకరా అంటే ఎట్లుంటది?
పీరియడ్ ఇవ్వాలి. అంతే.
అవునా కాదా?
అవును.
ఎవరైనా మనిషి మనిషే, పని పనే, స్థాయి వేరుండొచ్చు, స్థాయి వేరుండొచ్చు అండి,
ఒక పరిమిత కాలం ఉంటుంది. పరిమిత కాలం అని ఉంటుంది ఒకటి.
ఏదైనా ఉంటుంది. ఒక ఏరియల్స్ ఉండవు దానికి, ఒక బోనస్ ఉండదు.
బోనస్ ఉండదు.
ఒక కంపెనీ, ఒక నెంబర్ 1 కంపెనీ ఇది, టాప్ 10 లో దేశంలోనే కొనసాగుతున్నటువంటి నెంబర్ 1 కంపెనీ ఇది.
అవును. కంపెనీ ఇది.
ఇగో ఈ కంపెనీ గురించి బయట తప్పుగా మాట్లాడుకుంటే ఎట్లుంటుందండి? సమాలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. ఇక ఎక్స్ సర్వీస్ మెన్, ఎక్స్ సర్వీస్ ఇది ఒకసారి చదవండి.
చూడండి, అందరూ ఎక్స్ మిలిటరీ నియమించారన్న సందేహాలు, చాలా సందేహాలు ఉన్నాయంటే ఎక్కువ ఎక్స్ సర్వీస్ మ్యాన్ నిర్మించారని. ఎక్స్ సర్వీస్ ఉద్యోగులైన army, navy, air force, paramilitary, retired పోలీసులు నియమించాలని కర్మాగార యాజమాన్యం టెండర్లు పిలిచింది. దీంతో టెండర్లు దక్కించుకున్న కాంట్రాక్ట్ ఎక్స్ సర్వీస్ ఉద్యోగులను నియమించిందా లేదా అనే అంశంపై పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా ట్రైనింగ్ నుంచి నిష్క్రమించిన వారు నకిలీ సర్టిఫికేట్లతో ఇక్కడ విధుల్లో పనిచేస్తున్నట్లు ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికైనా కర్మాగార యాజమాన్యం ఇక్కడ నియమించిన సెక్యూరిటీ సిబ్బంది అర్హులు అనర్హులు అనే దానిపై విచారణ చేపట్టాలని పలువురు కోరుతున్నారు.
మళ్ళీ ఇక ఇదొకటి ఉన్నది ఆడ. అంటే వీళ్ళని తీసేయడం కోసం, వాళ్ళని తీసుకురావడం కోసం ఏమేం చేసిరో తెలియదు మరి.
తెలవదు.
నిజంగానే వాళ్ళు ఎక్స్ ఆర్మీ వాళ్ళు, లేకపోతే ట్రైనింగ్ నుంచి సగం సగం కొన్ని రోజులు ఉద్యోగం చేసి వచ్చిర్రా, లేకపోతే అసలు వీళ్ళు ఎక్కడోళ్ళేనా, లేకపోతే ఎక్కడోళ్ళు తీసుకొచ్చి పెట్టిర్రు, ఇవన్నీ కూడా ఆడ సందేహాలు ఉన్నాయి.
వచ్చారా? సందేహాలు ఉన్నాయి.
అంటే ఈ 40-50 మందిని కడుపు కొట్టి ఇలా రోడ్డు మీద ఎక్కియడానికి మరి ఇక ఇదొకటి ఏదో కనపడతా ఉన్నది ఈడ. కావాలని చెప్పి వీళ్ళని తీసుకొచ్చారు. దేనికండి నాకు అర్థం కాదు. మీకోసమే పనిచేశారు కదండి, వాడుకొని తీసేసాడు ఏంటంటే నాకు అర్థం కాదు. ఈ రకంగా ఉంటుందా?
ఈ రకంగా ఎలా ఉంటారు పాపం వాళ్ళు? బతుకులు ఏంటి? ఎవరు తీసుకుంటారు? ఎలా బతుకుతారు వాళ్ళు?
అరే కనీసం ఒక టెర్మినేట్ చేసే ముందు ఇంటిమేట్ చేయాలి, వాళ్ళకి బోనస్ క్లియర్ చేయాలి, వాళ్ళ పిఎఫ్ క్లియర్ చేయాలి, అన్నీ ఉంటాయి ఒక సంస్థలో పనిచేసినప్పుడు.
అన్నీ ఉంటాయి.
ఇవన్నీ లేకుండా ఇష్టారాజ్యంగా పనిచేసిర్రు. కంపెనీ మీద ఇప్పుడు కేసులు వేసుకోవాలా పెట్టుకోవాలా, మా కీలెట్లు చేయలేదా, పెద్ద రాద్ధాంతం అవుతుంది. ఆడ కూర్చోబెట్టుకుని ధర్నా చేస్తే పెద్ద రాద్ధాంతం అవుతుంది. అవన్నీ వాళ్ళు పాపం చేయలేక కాదు, వాళ్ళ జీవితంలో వాస్తవంగా రోడ్డు మీద పడ్డాయి.
చేయలేక కదా. అదే.
ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఈరోజు దాని మీద డిపెండ్ అయి ఉన్నారు వాళ్ళంతా.
అవునవును.
డిపెండ్ అయ్యి అంటే ఇక వీళ్ళ వీళ్ళ రాజకీయాల కోసం, వీళ్ళ వీళ్ళు చేయడానికి కోసం వాళ్ళ జీవితాన్ని ఆగం చేసినట్టు పరిస్థితి అయితే ఉన్నది. ఓ కంపెనీ పడ్డది అని అంటే రైట్, సంతోషంగా పని చేసుకోవాలా. అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు ఆ కంపెనీని సంతోషంగా పని చేసుకోవాలి, రావాలి పోవాలి జరగాలి.
ఉద్యోగాలు.
కానీ ఇగో ఈ పంచాయతీలు ఏంటిదండి, ఉన్న పలంగా ఏదో రాజకీయాలు చేసి తీసేయడం కరెక్ట్ కాదు. మళ్ళొకసారి చెప్తా ఉన్నాం, ఈ 50 మంది సెక్యూరిటీలు ఎవరైతే ఉన్నారో ఇలా కుటుంబాలకి మనం అండగా నిలవాల్సినటువంటి అవసరం ఉన్నది. దయచేసి అశ్వాపురం మండల ప్రజానికం ఒకసారి ఆలోచన చేయండి. స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు గారైనా, లేకపోతే అక్కడ స్థానికంగా ఉన్నటువంటి పొలిటికల్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లైనా, మరి వివిధ దినపత్రికల్లో పనిచేస్తున్నటువంటి పత్రికా విలేక మిత్రులైనా సరే వీళ్ళకి న్యాయం చేయాలి. రైట్, ఇంకా మేము తీసుకోం అయిపోయిందంటే సార్ నో ప్రాబ్లం, కానీ కనీసం వాళ్ళకి ఆగిపోయిన జీతాలు కానీ, వాళ్ళ పిఎఫ్లు కానీ, వాళ్ళ బోనస్లు కానీ కనీసం అయ్యన్ని ఇచ్చేటటువంటి ప్రయత్నమైనా చేయండి.
క్లియర్ చేయాలి.
లేదా ఏదైనా అవకాశం ఉంటే యాజమాన్యం హెవీ వాటర్ బోర్డుతో మాట్లాడండి, ఇగో నిజంగా వీళ్ళు ఎక్స్ సర్వీస్ మ్యాన్లు కాదు, లేకపోతే ఇగో ఇట్లా సమస్య ఉన్నది అని చెప్పేసి వాళ్ళని తీసుకునేటటువంటి ప్రయత్నం ఉన్నా కూడా ఖచ్చితంగా ప్రయత్నం చేయమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఇది కంపెనీకి చెడ్డ పేరే తప్ప మంచి పేరు కాదు. అందుకే యాజమాన్యం మరొకసారి అక్కడ ఉన్నటువంటి జిఎంలు, ఏజిఎంలు అంతా కూడా ఆలోచన చేసి ఈ సెక్యూరిటీ సిబ్బంది గురించి ఖచ్చితమైనటువంటి మరొక ఆలోచన చేయాలని చెప్పి కూడా మనం ఈ వేదికగా అడుగుతా ఉన్నాం.